ప్రజల పక్షాన ఉంటామంటే అన్ని రాజకీయ పార్టీలు వచ్చినాక నువ్వు రాజకీయ పార్టీలు అన్నీ వచ్చి సెగ తగిలి వేడి తగిలినాక నువ్వు వస్తావా?
మూసీ అభివృద్ధిలో భాగంగా నిన్న చైతన్యపురి నాగోల్ పరిసర ప్రాంతాల్లో గత మూడు నాలుగు రోజుల నుంచి మూసీ అధికారులు అక్కడ సర్వే నిర్వహించడం జరిగింది. దాంట్లో కొంతమంది కాలనీవాసులు భయాందోళనకు గురవుతున్నారు. వారికి మనోధైర్యం తెలియడానికి మా ప్రచార కమిటీ చైర్మన్ మధు ఎస్కే గౌడ్ గారు నిన్న కొత్తపేట నాగోల్ ప్రాంతాలలో తిరిగి ప్రజలకు మనోధైర్యం తెలిపారు. మీకు ఎలాంటి ఆస్తి నష్టం కానీ ఏవి కూడా జరగవు, మీకు ఏదైనా జరిగినా ఒక పార్టీ ప్రచార కమిటీ చైర్మన్గా ఒక న్యాయవాదిగా మీ వెంట నేను ఉంటాను, ప్రభుత్వం పేద ప్రజల వెంటనే ఉంటుంది, ఎలాంటి అన్యాయం జరగదని క్లియర్గా బాధితులకు చెప్పారు. కానీ సుధీర్ రెడ్డి గారు ఏమంటున్నారు, ఈరోజు ఒక ఇంటర్వ్యూలో నేను ఇందాక విన్నాను, అన్ని పార్టీలు వచ్చిండ్రు, అక్కడ రాజకీయ పార్టీలు వచ్చింది, సురుకు తాకింది కాబట్టి మధు ఎస్కే గౌడ్ గారు వచ్చారు. నీకు బీజేపీ వాళ్ళు, బీజేపీ కార్పొరేటర్లు ఈటల రాజేందర్ గారు సురుకు పెట్టగానే నువ్వు దుబాయ్ నుంచి వచ్చేసినావు, నువ్వు ఎర్రబెల్లి దయాకర్ రావు వచ్చినావు, సేమ్ ఫ్లైట్లో మా మధు ఎస్కే గౌడ్ గారు కూడా విదేశీ పర్యటన ముగించుకొని వచ్చిండు. నువ్వు ఒక రోజు ముందు వచ్చినావు, మేము ఒక రోజు లేట్ వచ్చినావు. నువ్వు వచ్చినావు రెచ్చగొట్టినావు, ప్రజలను రెచ్చిపో అంటున్నావు, మేమేమో ప్రజలకు మనోధైర్యం తెలియజేసినాం, ఇట్లుండండి ఇట్లా అని. గతంలో నువ్వు నీ అనుచరులు చేసిన కబ్జాలకే ఈరోజు ఈ హస్తినాపూర్ కానీ చంపాపేట, లింగోజిగూడ, బిఎన్ రెడ్డి ఈ పరిసర ప్రాంతాలన్నీ నీటి మునుగుతున్నాయి, అది అందరూ కూడా చూస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు అక్కడ ఒక నాటకం ఆడుతున్నావు, అక్కడ నేను మీకు అండగా ఉంటా, బుల్డోజర్ వస్తే నేను ఉండగా ఎట్లా వస్తా అంటే నువ్వే అంటున్నావు రేవంత్ బుల్డోజర్ అని. రేవంత్ బుల్డోజర్ నీలాంటి బుల్డోజర్లు ఎన్నో కొట్టుకుంటేనే ఈడి దాకా వచ్చిండ్రు. కేసీఆర్ కేటీఆర్ బుల్డోజర్లనే కొట్టిండ్రు, నువ్వు ఆయన ముందు ఏం కావు అది నీకు కూడా తెలుసు. ఎందుకు నువ్వు పార్టీలో జాయిన్ అవుతా అంటే జాయిన్ చేసుకుంటలేడు. ఆ ఈడ్సా నువ్వు మంత్రి పదవి అడిగినా ఇస్తలే. ఆ బాధతో నువ్వు రేవంత్ మీద కాంగ్రెస్ పార్టీ మీద ఎంతో కక్షతోటి మాట్లాడుతున్నావు, అదంతా ప్రజలు గమనిస్తున్నారు. అదొక పార్ట్. లక్ష యాభై వేల కోట్లు అవినీతి అంటున్నావు, నీకు లక్ష యాభై వేల కోట్లని ఎవరు చేసింది? గతంలో నువ్వు చేసినావు అలవాటు కాబట్టి అవినీతి అవినీతి అనుకో, అటు ఊదా కానీ హెచ్ఎండి అన్ని అవినీతి చేసినావు కాబట్టి నీకు అలవాటు. అట్లా అందరూ కూడా అవినీతి ఉండరు కదా, అవినీతి ఉంటే బయట పెట్టు. ఉట్టే నీ అంతా నువ్వు ఊహించుకొని మీ పార్టీ వాళ్ళు ఊహించుకుంటే కాదు కదా. నీ దగ్గర వేల కోట్లు ఉంటే నువ్వు నిజంగా ప్రజలకు ఏమైనా మేలు చేయాలంటే మేలు చెయ్యి. ఇంటికాడికి పిలుస్తావు, ఛాయ్ పెడతావు, ఇరవై రోజులు పేపర్ కటింగ్లు అవే హైడ్రామా చేస్తావు. కానీ ప్రజలకు న్యాయం చేయమని మేము కోరుతున్నాము. హైడ్రామాలు వద్దు సుధీర్ రెడ్డి గారు, ప్రజలకు న్యాయం చేయండి, ప్రజలను రెచ్చగొట్టకండి. నువ్వే అంటావు అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని పోతా, అందరు కలిపి సమిష్టిగా పనిచేద్దామని. కానీ నువ్వే మళ్ళీ రెచ్చగొడతావు, మా పార్టీ నాయకులని విమర్శిస్తావు. మళ్ళీ మేము విమర్శిస్తే నీకు బాధ అవుతుంది. ఎందుకు సుధీర్ రెడ్డి గారు, నువ్వు పైసతో రాజకీయం ప్రతిసారి కాదు, అందరు ప్రజలు నవ్వుకుంటూ నిన్న మొన్న వినాయక చవితి అయింది, పోయినసారి కాలనీకి పది ఒక నాలుగు మండపాలు పది పది వేలు ఇచ్చిండు, ఈసారి ఏమి ఇస్తలేడు అని విదేశాలకు వెళ్ళిపోయినావు, అందరికి వెళ్తే ఆరోగ్యం బాలే అంటున్నావు. ఇప్పుడు కూడా నిజంగా వచ్చినావు, అక్కడ బాధితులకి ఒక ఐదైదు లక్షలు మస్తున్నాయి కదా సంపాదించుకున్నవి. ఎందుకు విమర్శలు చేయకు, ఇకనైనా గుర్తుపెట్టుకొని మీరు విమర్శలు చేయకండి, ఏమన్నా ఉంటే సానుకూలంగా స్పందించండి. అదేవిధంగా మధు ఎస్కే గౌడ్ గారు ఎనిమిది నెలల నుంచి ఒక్కరోజైనా ప్రజా సమస్యల పైన వచ్చిందా, ప్రజల సమస్యలు పరిష్కరించినా అని అడుగుతున్నావు. సుధీర్ రెడ్డి గారు నువ్వైనా వచ్చినావా ఎనిమిది నెలల నుంచి? ఒక రెండు మూడు ఇనాగ్రేషన్ చేసుకున్నావు వెళ్ళిపోయినావు, నువ్వైనా వచ్చినావా?
మధు యాష్కీ గౌడ్ గారు వచ్చారు, స్వాగతించు. నువ్వు ఆయన ఒక్కసారి వస్తే ఈడ్స్ ఈడ్సతోటి తట్టుకోలేకపోతున్నావు. ఇంకా ఆయన రోజు పిలుస్తాము. నువ్వు ఇలానే స్టేట్మెంట్ని ప్రతిరోజు మధు యాష్కీ గౌడ్ ఇక్కడ పర్యటిస్తే అధికారులంతా మధు యాష్కీ ఏం వస్తారు. మళ్ళీ నీకు ఇప్పటికే ముఖం లేక బయటకు వస్తలేవు. రేపు నీకే ఇబ్బంది అవుతుంది, గుర్తుపెట్టుకో. ఒకరిని విమర్శించేటప్పుడు ఆలోచించి విమర్శన చెయ్యి. నువ్వు విమర్శన చేస్తే చూస్తూ మా కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరు ఊకం. నువ్వు ఒకటంటే పది అంటాం.